జై సత్తమ్మ తల్లి, జై జై సత్తమ్మ తల్లి. ఓం శక్తి. మన అనపర్తి మండలం కొప్పవరం గ్రామంలో శ్రీ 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 సత్తమ్మ అమ్మవారి ఆలయంలో పూజ చేయించుకున్న భక్తులు సత్తిరెడ్డి మధు దంపతులు వారి కుటుంబ సభ్యులు సత్తమ్మ తల్లి సత్సంగం చేయించుకుంటున్నారమ్మా. అలాగే మల్లిడి ధనకొండారెడ్డి జయలక్ష్మి మాత వారి దంపతులు కూడా ఈరోజు అమ్మవారి మాల వేసుకుని సత్సంగం చేయించుకుంటున్నారమ్మా. వారిని వారి కుటుంబాన్ని ఆ సత్తమ్మ తల్లి, ఆ నవదుర్గా మాత ఆయు ఆరోగ్యాలు ఇచ్చి కాచి కాపాడని కోరి ప్రార్థిస్తున్నాం. జై సత్తమ్మ తల్లి, జై జై సత్తమ్మ తల్లి. ఓం శక్తి. అనపర్తి మండలంలో కొప్పవరం గ్రామంలో వెలిసిన సల్లన తల్లి, సక్కన తల్లి, సత్తమ్మ తల్లి ఎన్ని కోరికలు కోరుతుంటే ఆ కోరికలు నెరవేరుద్దమ్మా. రెండు సంవత్సరాలకు ఒకసారి సంబరం చేస్తారు. ఎవరు ఏ కోరిక కోరుకుంటే ఆ కోరిక తీరితే తల్లి, ఆ కోరిక తీరితే మొక్కుకుంటారమ్మా, యాసాలు వేస్తామని. ఇంకో కత్తిరికొండ, కత్తిరికొండ దర్శనం చేసుకోండి అమ్మా. రెండు సంవత్సరాలకు ఒకసారి దింపుతారమ్మా ఈ కత్తిరికొండ. ఓం శక్తి. ఓం శ్రీ ఆదిపరాశక్తికి, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి, ఓం శ్రీ పరాశక్తికి, ఓం శ్రీ సత్తమ్మ తల్లికి ఓం శక్తి. జై సతమ్మ, జై జై సతమ్మ, జై దుర్గా, జై జై దుర్గా, జై భవానీ, జై జై భవానీ, జై భవానీ, జై జై భవానీ. నిమ్మకాయలు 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 దుర్గమ్మ, యాపాకులు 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 దుర్గమ్మ, అదిగదిగో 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 సత్తమ్మ, ఇదిగిదిగో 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 సత్తమ్మ. అమ్మ బొట్టు ఎర్ర బొట్టు, అమ్మ గాజులు ఎర్ర గాజు, అమ్మ చీరలు ఎర్ర చీర, అమ్మ రవికలు ఎర్ర రవికలు, జై దుర్గా జై జై దుర్గా. ఓం శ్రీ ఆదిపరాశక్తికి, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి. అమ్మవారిని అందరూ కూడా దర్శనం చేసుకోండి అమ్మ సత్తమ్మ తల్లిని. ఓం శక్తి. ఓకే అమ్మ. జై సత్తమ్మ తల్లి, జై జై సత్తమ్మ తల్లి. గోవిందా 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 గో గోవిందా. జై సత్తమ్మ తల్లి, జై జై సత్తమ్మ తల్లి. ఓం శక్తి. పాడండి అమ్మ.
అమ్మ వచ్చిందే, తల్లి వచ్చిందే, బెజవాడ దుర్గా భవాని వచ్చిందే.
తల్లి వచ్చింది, బెజవాడ దుర్గమ్మ మణి వచ్చింది.
బెజవాడ దుర్గమ్మ అని వచ్చింది. ఆ గట్టిగా బెజవాడ దుర్గమ్మ కదిలి వచ్చింది. బెజవాడ దుర్గమ్మ అని వచ్చింది.
అమ్మ దుర్గమ్మ రావా, మా లోకే బిడ్డగా రావా.